రమేష్ అటు బా, అటు బా, అటు బా. అటు రావాలా, అటు రావాలండి.
ఓకే ఓకే
రైట్ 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 రా, రైట్ రానా, అక్కడి నుంచి ఆగిట్రా. అట్రండి అట్రండి, అటు రావాలా, అటు రావాలి, అటు నుంచి అటు అట్రండి అట్రండి.
మళ్ళీ వాడు ఒకటే ఇచ్చాడు, ఆ ఒకటి ఇంటిలో పడేశాను. రా ఇట్రా, అన్నయ్య పక్కన ఉంది కానీ. జై జై వాసవి. ఇంక వదిలేయండి వదిలేయండి.
వెంకటప్పయ్య గారు అన్న అటు వెళ్ళు, అటు వెళ్ళు.
జై వాసవి మాతాకి జై. ఈరోజు మరి విశ్వావసు నామ ఉగాది కొత్త సంవత్సరం వచ్చింది. అందరికి కూడా నర్సరావుపేట పట్టణ ప్రజలందరికీ, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, బంధువులకు అందరికి కూడా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజున స్థానిక శివుని బొమ్మ సెంటర్ లో నర్సరావుపేట AVOPA వారి తరఫున అందరికి కూడా ఏడు గంటల పదిహేను నిమిషాల కల్లా ఉగాది పచ్చడి ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయడం జరిగింది. అందరు కూడా మన నర్సరావుపేట పట్టణం ప్రజలందరూ కూడా వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరించి శివుడికి దండం పెట్టుకుని అందరు కూడా ఆనందంగా వెళ్ళారు. ఈ అవకాశం ఈ అవకాశం కల్పించిన మన AVOPA సభ్యులకి, కమిటీ మెంబర్లకి మరియు మరి ఈ రోజు సహకరించిన కొత్త శ్రీనివాసరావు గారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అందరికి కూడా ధన్యవాదాలు. మా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రముఖులు, AVOPA పెద్దలు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి మా ప్రజలందరికీ, మిత్రులకి అందరికి కూడా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ధన్యవాదం.